నమస్కారం అండి, నా పేరు Nagaraju, geologist, DRDA Nalgonda. మీరు చూస్తున్న ఈ బోర్ వచ్చేసి నల్లగొండ జిల్లా కట్టంగూరు మండలం పెనిదేవిగూడెం. రైతు వచ్చేసి కుర్ర వెంకన్న గారు. కుర్ర వెంకన్న గారు ఈ యొక్క ల్యాండ్ ఇప్పుడు మీరు చూస్తున్న బోర్ కాక గత ఒక 1 వీక్ బ్యాక్ ఇంకో ల్యాండ్లో 2 బోర్లు వేస్తే ఫెయిల్ అయిన తర్వాత అదే ఊర్లో ఒక ఎల్ఐ గారిని ఒక గతంలో నేను ఒక బోర్ చేసినప్పుడు ఆ రైతు ఫోన్ చేసి ఒకసారి జియాలజిస్ట్ గారు ఉంటే ఒకసారి తీసుకురండి, ఒకసారి ఈ ల్యాండ్లో 2 ఫెయిల్ అయిన ఇంకో ల్యాండ్ దగ్గర నేను చూపిద్దామంటే నేను మొన్న సండే రోజు మార్నింగ్ వెళ్ళి సర్వే చేసి వచ్చాను. నిన్న ఉదయం రికమెండ్ చేయడం జరిగింది. సాయంత్రం పూట డ్రిల్ చేశారు. యాక్చువల్గా మనం అక్కడ ఎంత ఇచ్చినామంటే దాదాపు 270 to 300 feets drill recommend చేయడం జరిగింది. మొదటగా చెప్పినట్టు 60 నుంచి 90 ఫీట్లో ఎంటీ లేయర్ అంటే ఎంటీ లేయర్ వచ్చింది, 120లో ఎంటీ లేయర్ వచ్చింది. 140కి అప్పటికి నాకు రైతు నాకు కాల్ చేస్తూ ఉన్నాడు, సార్ ఇంకా ఎన్ని వాటర్ వస్తలేవు మొత్తం అని. నేను మినిమం డెప్త్ అసలు ఇంకా లోపలికి 300 ఫీట్లు డ్రిల్ చేయాలని చెప్పాను కదా, అప్పుడే ఎందుకు తీసేస్తున్నాను అని ఇట్లా అంటూనే అతనితో మాట్లాడుతున్నాను. 140కి ఒకటేసారి వాటర్ వచ్చేసింది. 140 నుంచి మళ్ళీ 180 ఒక లేయర్ వచ్చి దాదాపు 260 ఫీట్లు డ్రిల్ చేయడం జరిగింది. దాదాపు ఇది 180 ఫీట్కే క్లోజ్ చేద్దామని చెప్పినా కానీ కొంచెం రైతు ఇంట్రెస్టెడ్గా ఎక్కువ లోతు డ్రిల్ చేశాడు. ఎందుకంటే మనకు అక్కడ ఉన్న ల్యాండ్ ప్రకారం ఎంత ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్కి ఎంత వాటర్ అయితే అక్కడ సరిపోతుంది అన్న ఉద్దేశంతో మనం ఇన్ కేస్ ఫ్యూచర్లో ఎప్పుడైనా అవసరం ఉంటే బోర్లో ఇంకా లోపలికి డ్రిల్ చేసుకోవచ్చు. కానీ ముందే ఇది ఎంత డ్రిల్ చేయదు, ఎందుకంటే అక్కడ డైక్ ఫార్మేషన్ ఎక్కువ ఉంది. డైక్ ఫార్మేషన్లో ఒకటేసారి ఫ్రాక్చర్ జోన్ వస్తే ఒకటేసారి ఇంచున్నర వాటర్ పక్కా వస్తాయి, లేకపోతే రానే రావన్నట్టు. సో మనం అక్కడ 180 ఫీట్స్ డ్రిల్ చేస్తే బాగుంటుంది ఆపేయమని చెప్పినా కూడా రైతు ఇంకా కొంచెం డెప్త్ వేస్తే ఇంకేమైనా వస్తాయని చూసినా కానీ అది ఏమాత్రం పెరగలేదు. దాదాపు ఒక ఇంచున్నర వాటర్ వస్తుంది. సో ఇది ముందుల పైన చెప్పిన టాప్ వెదర్ సైడ్లో వెదర్ జోన్లో సెమీ వెదర్ వెదర్ జోన్లో ఎంటీ లేయర్ వస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ రెయిన్ సీజన్ కాబట్టి ఇన్ కేస్ బాగా వర్షాలు పడితే సరౌండింగ్ రీఛార్జ్ అయిపోయి ఉంటే ఇది ఫ్యూచర్లో అంటే ఈ రెయిన్ సీజన్ మాత్రం ఖచ్చితంగా 2 ఇంచులు అయితే పోస్తుంది. ప్రస్తుతం అయితే ఇంచున్నర, ఎందుకంటే వర్షాలు అనేవి ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి. సో ఈరోజు రేపు మోటార్ పెడుతున్నాను చెప్పాడు. సో మోటార్ వచ్చిన తర్వాత దాదాపు నేను ఈ ఇంచున్నర వాటర్ కూడా 5 HP motor అస్సలు పెట్టద్దు. మనం వాటర్ ఎంత ఉందో దాని దగ్గర మోటార్ సజెషన్ చేయాలి. నేను 3 HP ఇంచున్నర డెలివరీతో ఉన్న మాత్రమే పెట్టమని చెప్పాను మోటార్. సో రైతుకు చెప్పాను, మరి తను మన 5 HP పెడతాడా ఏదో ఎక్కువ పెట్టినా వద్దు, ఎందుకంటే 3 HP పెడితే కంటిన్యూస్లీ ఆగకుండా వస్తుంది. Thank you.